హాయ్ అండి, welcome to our channel. మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా అమ్మ బాజరీకి రోటీ చేసిందని. ఇది మొత్తం ప్రాసెస్ అనమాట, చూసేయండి. మీకు చెప్పాను కదా మాకు మా క్వార్టర్ ముందు ఒక అమ్మ వచ్చిందని. అమ్మ యూపీ అమ్మ అనమాట. చాలా అంటే చాలా ఓపిక అండి ఆవిడకి. ఈమె గురించి చెప్పాలంటే వీళ్ళ హస్బెండ్ కూడా ఆర్మీ అనమాట. ఈమెకి ఆరుగురు పిల్లలు అని చెప్పాను కదా, ఇద్దరు కొడుకులు అందులో ఆర్మీ అనమాట. చిన్న కొడుకు ఇంటికి వచ్చింది. ఈ వీడికున్న ఓపికకి మెచ్చుకోవాలి. ఈ జనరేషన్లో ఎంత ఓపికన్న అమ్మకి ఎవరు ఈమెకి అంత ఓపిక, ఎన్ని పనులు చేస్తుందో నేను చూసి లిటరల్లీ షాక్ అయ్యాను అనమాట.
సహనం ఎవరికీ లేదు.
ఈమె ఇంకా కూర్చొని ఆ అగ్గిమంట దగ్గర ఇంకా అగ్గి కాగేసరికి అమ్మ రొట్టెలు చేసి ఇంకా ఇచ్చేసింది అందరికీను. అదే మన సైడ్ ఆర్మీ వాళ్ళే కానీ కొడుకులు ఉంటే వాళ్ళకి ఎలాగుంటుందంటే, మాకేం తక్కువ, మేము అసలే మాకేటి తక్కువ లేదన్నట్టు బిహేవ్ చేస్తారు. కానీ ఈవిడికి అలా ఆయన హస్బెండ్ కూడా ఆర్మీనేని, వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు ఆర్మీ అని. కానీ ఆ ఫీలింగ్ ఏంటి లేకుండా సాదా సీదాగా ఉంది. అది కూడా పొయ్యి మీద వంటే తింటారంటలు, గ్యాస్ మీద తినరంట, తక్కువ పొయ్యి మీదే చేసుకుంటారంట. చూడండి, ఇక్కడ డబ్బు సమస్య కాదు, కాకపోతే విలువ అనమాట సమస్య. చూడండి ఎంత చకచకా చకచకా చేసేస్తుందో. మన సైడ్ వంటలు చేయాలంటే ఒళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, ఏవేవో నొప్పులు వచ్చేస్తాయి. ఈవెన్ మేము కూడా మా జనరేషన్లో కూడా ఎంత ఓపిక ఎవరికీ లేదండి. వాళ్ళు వాళ్ళు కాబట్టి చేస్తున్నారు. అది వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా నీళ్ళు తడుపుకొని ఎంత చక్కగా చేస్తుందో మీ చూసి నేనైతే ఈ వీడియో ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాను అనమాట. మా క్వార్టర్ ముందే రోజు చేస్తుంది, మార్నింగ్ కూడా చేస్తుంది. కానీ నాకు మార్నింగ్ వీలు ఉండదు, ఈవినింగ్ అలా వీలు కుదిరిందనమాట. ఈరోజు మీకు చూపించాలని చూస్తున్నాను. చూడండి ఎంత చక్కగా అలా చేయితోనే ఇలా చేసేస్తుంది అనమాట. చేసి అది డైరెక్ట్ పెన్నం మీద కాల్చి ఇంకా పొయ్యిలోనే నిప్పుల మీద కాలుస్తున్నారు. గ్యాస్ మీద రొట్టె కాల్చడం కన్నా ఇలా నిప్పుల్లో కాలిస్తే హెల్దీ అంట. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పొయ్యి మీద వంట చేస్తున్నారా ఇంకా అనే జనరేషన్కి వచ్చేసాం మనం అందరము. ఏ ఊర్లో చేసినా చేయకపోయినా సరే మా ఊర్లో మాత్రం చేయరండి. ఒక్కొక్కరికి ఎలాంటి అలాంటి పొగర్లు కాదు, అలా పెరిగిపోయి ఇప్పుడు మాత్రం ఈవిడికి చూసి అయితే నేర్చుకోవాలి. నేను ఇంకా ఇన్స్పిరేషన్ అయిపోయాను చేయాలనేసి. అలా అని పొయ్యి మీదే చేసుకుని తింటానని కాదు, వీళ్ళు కుదిరినప్పుడు గ్యాస్ మీద చేసుకోవచ్చు. కానీ పొయ్యి మీద వంట ఏంటంటే మెయిన్ తోమడం కష్టం అన్నట్టు, ఏదైనా సరే చేయితో తోమాలి. బై the way మ్యాటర్కి వచ్చేద్దాం. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారనమాట. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఒక చిన్న లైక్ వచ్చేసి మన ఇది చాలామంది వరకు రీచ్ అవుతుంది అనమాట మన వీడియో. ఇప్పటి వరకు చూసినందుకు thanks. Do subscribe. Bye bye.